హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరు తమ్నెల్లో చూసింది నిజమేనండి. ఇక నుంచి మన యొక్క పాన్ కార్డులో మనమైతే చేంజెస్ అనేవి చేసుకోలేం. సో ఎందుకు మనం చేసుకోలేం, మరి ఈ యొక్క చేంజెస్ అనేవి చేసుకోవాలంటే మనం ఏం చేయాలి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా పూర్తి టాపిక్లోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, సో మీరైతే సెర్చ్ బార్లోకి వచ్చేసి మై ఆధార్ అని చెప్పేసి మీరైతే టైప్ చేసి సెర్చ్ చేయండి. మీరు టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకు ఆధార్ కార్డు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మనకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు ఆధార్ కార్డు డౌన్లోడ్ అని చెప్పేసి కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేసి మీకు ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చేసి తర్వాత అక్కడ క్యాప్చర్ ఏదైతే ఉందో ఆ యొక్క క్యాప్చర్ మీరు మిస్టేక్స్ లేకుండా ఎంట్రీ చేసి తర్వాత కింద మనకు డౌన్లో సెండ్ ఓటీపీ అని చెప్పేసి కనిపిస్తుంది. మీకు ఆధార్ కార్డుకు ఏదైతే మొబైల్ నెంబర్ అప్డేట్లో ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీని మీరైతే ఎంట్రీ చేసి సబ్మిట్ చేసిన తర్వాత సో మీరైతే మీకు ఆధార్ కార్డు సంబంధించిన డీటెయిల్స్కి అయితే మీరైతే ఎంట్రీ అవుతారు. సో మనకు ఒక లెఫ్ట్ సైడ్న మనకైతే మనకి ఆధార్ కార్డు ఫోటో కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేసి కింద మనకు డౌన్లోడ్ అని కనిపిస్తుంది. సో మీరైతే అక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మన పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి మనం ఓపెన్ చేసిన తర్వాత సో మనకైతే పాస్వర్డ్ అయితే అడుగుతుంది. సో మీ యొక్క స్టార్టింగ్ ఏదైతే నేమ్ ఉందో స్టార్టింగ్ 4 లెటర్స్, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్. సో మీరు ఎంటర్ చేస్తే ఆ యొక్క పీడిఎఫ్ మనకు ఓపెన్ అవుతుంది అనమాట. మన పీడిఎఫ్ ఓపెన్ అయిన తర్వాత సో అక్కడ మనకు ఆధార్ కార్డు డౌన్లో అంటే మన ఫోటో ఉంటుంది కదా, మన photo, name, date of birth, దానికి డౌన్లో మనకైతే ఒక కాషన్ కనిపిస్తూ ఉంటుంది, ఒక బాక్స్లో అనమాట. ఆ యొక్క బాక్స్లో మనకు ఏం చెప్తున్నారంటే Aadhaar is a proof of identity, not a citizenship of date of birth అని చెప్పేసి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఆధార్ కార్డు అనేది కేవలం మనకు ఒక ఐడెంటిటీ కార్డు మాత్రమే, అంతేగాని డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద లేకపోతే పౌరసత్వానికి సంబంధించింది కాదని చెప్పేసి మనకు క్లియర్ అండ్ కట్గా ఆధార్ కార్డు మనకైతే మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా నేను మీకు ఎందుకు చెప్పానంటే మనకు ప్రీవియస్ మంత్ ఎవరైతే ఆధార్ కార్డుకి సంబంధించి అయితే కరెక్షన్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కార్డ్స్ అనేవి ఇంటికి రావడం జరిగింది కదా. సో కార్డ్స్ అనేవి ఇంటికి వచ్చిన తర్వాత కూడా సో మనకి దాని మీద ఈ యొక్క కొత్త రూల్స్ సంబంధించి మనకైతే ప్రింటింగ్ అయితే చేయలేదండి. సో ప్రస్తుతానికి మనకు ఈ మంత్ నుంచి మాత్రమే మన ఉడాయ్ సంస్థ వారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. ఆధార్ కార్డు అనేది జస్ట్ ఐడెంటిటీ కార్డు మాత్రమే, డేట్ ఆఫ్ బర్త్కి కానీ పౌరసత్వానికి కానీ పనిచేయదని చెప్పేసి. భయ్యా ఇదంతా ఎందుకు చెప్పేవని చెప్పేసి మీరైతే క్వశ్చన్ చేయవచ్చు. సో ఎక్కడైనా లాజిక్ ఉంది. సో మనం ఏం చేసాం, మన యొక్క పాన్ కార్డులో ఏదైనా కరెక్షన్స్ అండి, నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, వీటిని మనం చేంజ్ చేయడానికి మనం ప్రీవియస్లో ఏది యూజ్ చేసేవాళ్ళం, ఆధార్ కార్డు మనమైతే యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇక్కడ నుంచి మనమైతే ఆధార్ కార్డు యూజ్ చేయడం లేదనమాట. సో మనం క్లియర్గా మెన్షన్ చేశారు కదా ఆధార్ కార్డులో ఏమని మెన్షన్ చేశారు, సో ఇది డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద పౌరసత్వం కింద పనిచేయదని చెప్పేసి మనకు మెన్షన్ చేశారు కదా. సో దానివల్ల ఇక్కడ నుంచి మన యొక్క పాన్ కార్డులో చేంజెస్ అనేవి జరగవన్నమాట. సో ఫ్రెండ్స్, మనకు జస్ట్ మన ఉడాయ్ సంస్థ వారు ఈ రూల్స్ అయితే జారీ చేశారండి. మరి వీళ్ళు రూల్స్ జారీ చేసిన తర్వాత సైలెంట్గా ఉన్నారంటే సైలెంట్గా లేరండి. సో ఏవైతే పాన్ కార్డు సంబంధించి మనకు ఏవైతే యూటీఐ కావచ్చు, ఎన్ఎస్డిఎల్ వారు కావచ్చు, ఈ యొక్క సంస్థలకి వీరైతే ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనమాట. ఏమనంటే సో మీరు మీ పాన్ కార్డులో సో ఎవరైతే పాన్ కార్డుకి కరెక్షన్కి అప్లై చేశారో వీళ్ళందరికీ కూడా యాజ్ పర్ ఆధార్లో ఉన్న విధంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ కానీ చేంజ్ చేయడానికి సో మీరైతే అవకాశం లేదని చెప్పేసి సో మనకైతే చెప్పడం జరిగిందనమాట. సో వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. సో మేమేం చేస్తున్నామంటే పాన్ కార్డులో కరెక్షన్స్కి మేము అప్లై చేసినప్పుడు సో ఆల్మోస్ట్ కూడా 100కి 100% అయితే రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో మెయిన్గా మనకు ఈ యొక్క ఆధార్ కార్డులో వచ్చిన ఈ యొక్క అప్డేట్ వల్ల అనమాట. ఇక నుంచి మన యొక్క ఆధార్ కార్డు అనేది పాన్ కార్డులో మనకు ఈ యొక్క డీటెయిల్స్ చేంజ్ చేసుకోవడానికి పని చేయదనమాట. సో ఇక నుంచి చాలా కష్టమే. ప్రీవియస్లో మనకు జరిగేది ఎలా అంటే యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, నేమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం అయితే అప్డేట్ చేసుకునే వాళ్ళం. ఇక నుంచి మనకు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం లేదనమాట. మరి ఇప్పుడు ఏం చేయాలి? సో మనకు ఆధార్ కార్డు లేదు, సో ఆధార్ కార్డు ప్రకారం అవ్వట్లేదు అన్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలంటే సో దీనికి కూడా ఒక మార్గం ఉందండి. ఆ మార్గం ఏంటో కూడా నేనైతే మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. ఈ వీడియో అయితే మనకు లెంత్ అయితే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, చాలామంది కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకునేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారండి. Name mismatch, date of birth mismatch, తర్వాత జెండర్ మిస్ మ్యాచ్ అని చెప్పేసి. సో మీరు ఎవరన్నా అలాంటి ఫేస్ చేస్తున్నట్లయితే సో మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకైతే సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా చాలామంది కూడా పాన్ కార్డ్ నెంబర్లు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీరు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనే వాటి గురించి మేమైతే క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీకు వచ్చే విధంగా చేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.